ఓం శాంతి. ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ పదిహేను పన్నెండు రెండు వేల నాలుగు. బాప్దాదా యొక్క విశేష ఆశ, పిల్లలు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలను ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలను తీసుకోవాలి. ఈరోజు బాప్దాదా తమ నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తుల సభను చూస్తున్నారు. ఈ రాజసభ మొత్తం కల్పంలో ఈ సమయంలోనే ఉంది. ఆత్మిక శుద్ధ గర్వం నషాలో ఉంటారు. అందుకే నిశ్చింత చక్రవర్తులు. ఉదయం మేల్కోటం నిశ్చింతగా మేల్కొంటారు. నడుస్తూ తిరుగుతూ కర్మలు చేస్తూ కూడా నిశ్చింతగా ఉంటారు. మరియు నిద్రపోయినా కూడా నిశ్చింతగా నిద్రపోతారు. ఇలా అనుభవం చేస్తారు కదా. నిశ్చింతగా ఉన్నారా? అలా అయ్యారా లేక అవుతూ ఉన్నారా? నిశ్చింతులుగా అయిపోయారు కదా. నిశ్చింతులు మరియు చక్రవర్తులు, స్వరాజ్యాధికారులు. ఈ కర్మేంద్రియాలపై రాజ్యం చేసే నిశ్చింత చక్రవర్తులు అనగా స్వరాజ్యాధికారులు. పిల్లలైన మీ సభే ఈ విధంగా ఉంటుంది. ఏదైనా చింత ఉందా? ఉందా ఏదైనా చింత? ఎందుకంటే మీ చింతలన్నింటినీ బాబాకి ఇచ్చేశారు కనుక భారం దిగిపోయింది కదా. చింతలు సమాప్తమైపోయాయి మరియు నిశ్చింత చక్రవర్తులుగా అయి అమూల్య జీవితాన్ని అనుభవం చేస్తున్నారు. అందరి తలపై పవిత్రత అనే ప్రకాశ కిరీటం స్వతహాగానే మెరుస్తుంది. నిశ్చింతగా ఉన్నవారిపై ప్రకాశ కిరీటం ఉంది. ఒకవేళ ఏదైనా చింత చేస్తే, ఏదైనా భారాన్ని మీ తలపైకి ఎత్తుకుంటే అప్పుడు మీ తలపైకి ఏమొస్తుందో తెలుసా? బరువైన గంపలు వస్తాయి. మరి ఆలోచించండి, కిరీటము మరియు గంప ఈ రెండింటిని ఎదురుగా తీసుకురండి. ఏది బాగా అనిపిస్తుంది? గంపలు బాగా అనిపిస్తాయా లేక ప్రకాశ కిరీటం బాగా అనిపిస్తుందా? టీచర్లు చెప్పండి, ఏది బాగా అనిపిస్తుంది? కిరీటం బాగా అనిపిస్తుంది కదా. అన్ని కర్మేంద్రియాలపై రాజ్యం చేసే చక్రవర్తులు. పవిత్రత అనేది ప్రకాశ కిరీటధారులుగా తయారు చేస్తుంది. అందుకే మీ స్మృతి చిహ్నాలైన జడ చిత్రాలలో రెండు కిరీటాలను చూపించారు. ద్వాపరం నుండి చక్రవర్తులుగాను ఎంతోమంది అయ్యారు, రాజులుగాను ఎంతోమంది అయ్యారు. కానీ డబల్ కిరీటధారులుగా ఎవ్వరూ అవ్వలేదు.
నిశ్చింత చక్రవర్తులైన స్వరాజ్యాధికారులుగా కూడా ఎవ్వరూ అవ్వలేదు. ఎందుకంటే పవిత్రతా శక్తి మాయాజీతులుగా, కర్మేంద్రియ జీతులుగా, విజయులుగా చేస్తుంది. నిశ్చింత చక్రవర్తుల లక్షణం ఏమిటంటే వారు సదా స్వయం కూడా సంతుష్టంగా ఉంటారు మరియు ఇతరులను కూడా సంతుష్టం చేస్తారు. వారు అసంతుష్టులుగా అయ్యేందుకు వారికసలు ఎటువంటి అప్రాప్తి అనేదే ఉండదు. ఎక్కడైతే అప్రాప్తి ఉంటుందో అక్కడ అసంతుష్టత ఉంటుంది. ఎక్కడైతే ప్రాప్తి ఉంటుందో అక్కడ సంతుష్టత ఉంటుంది. మరి అలా తయారయ్యారా? చెక్ చేసుకోండి. సదా సర్వప్రాప్తి స్వరూపులుగా సంతుష్టులుగా ఉన్నారా? బ్రాహ్మణుల ఖజానాలో అప్రాప్తి అనే వస్తువేది ఉండదు అన్న గాయనముందే కాని దేవతల ఖజానాలో అని అనరు. సంతుష్టత జీవితానికి శ్రేష్ఠ అలంకారము, శ్రేష్టమైన విలువ. మరి సంతుష్టాత్మలే కదా. బాప్దాదా ఇటువంటి నిశ్చింత చక్రవర్తులైన పిల్లలను చూసి సంతోషిస్తారు. వాహన నిశ్చింత చక్రవర్తులు వాహ వాహవాహ వంటివారే కదా. ఎవరైతే నిశ్చింతులో వారు చేతులెత్తండి. నిశ్చింతులేనా? చింత కలగదా? ఎప్పుడైనా వస్తుందా? రాదా? మంచిది. నిశ్చింతులుగా అయ్యేందుకు విధి చాలా సహజమైనది. అది కష్టమేమీ కాదు. కేవలం ఒక్క అక్షరంలో కొద్దిపాటి తేడా ఉంటుంది. ఆ పదమేమిటంటే నాది అన్నదానిని నీదిలోకి పరివర్తన చేయండి. నాది కాదు, నీది. హిందీ భాషలో మేరా అనగా నాది అని కూడా రాయండి, మరియు తేరా అనగా నీది అని కూడా రాయండి. తేడా ఏమొస్తుంది? మే మరియు తే, ఇంతే. కానీ ఇదే చాలా తేడాను తీసుకొస్తుంది. మరి మీరందరూ నా నా అని అనేవారా లేక నీ నీ అని అనేవారా? నాదిని నీదిలోకి పరివర్తన చేశారా? చేయకపోతే చెయ్యండి. నాది నాది అని అనటం అనగా దాసులుగా అయ్యేవారు, ఉదాసీనులుగా అయ్యేవారు. మాయకు దాసులుగా అయిపోతారు కావున ఉదాసీనులుగా అవుతారు కదా. ఉదాసీనులు అనగా మాయకు దాసులుగా అయ్యేవారు.
కాని మీరు మాయాజీతులు, మాయకు దాసులు కారు. మరి ఉదాసీనత వస్తుందా? అప్పుడప్పుడు అది రుచి చూస్తారు. ఎందుకంటే అరవై మూడు జన్మలు ఉదాసీనులుగా ఉండే అభ్యాసం ఉంది కదా. అందుకే అప్పుడప్పుడు అది ప్రత్యక్షమవుతూ ఉంటుంది. అందుకే బాప్దాదా ఏం చెప్పారు? పిల్లలు ప్రతి ఒక్కరూ నిశ్చింత చక్రవర్తులు. ఒకవేళ ఇప్పుడు కూడా ఎక్కడైనా ఏ మూలలోనైనా ఏదైనా చింత పెట్టుకుని ఉన్నట్లయితే దానిని ఇచ్చేయండి. భారాన్ని మీ వద్దెందుకు పెట్టుకుంటారు? భారాన్ని పెట్టుకోవటం అలవాటైపోయిందా? భారాన్ని నాకు ఇచ్చేయండి. మీరు లైట్గా అవ్వండి, డబల్ లైట్గా అవ్వండి అని బాబా అంటున్నారు. డబల్ లైట్గా ఉండడం మంచిదా లేక భారం ఉండటం మంచిదా? కనుక బాగా చెక్ చేసుకోండి. అమృతవేళ నిద్ర లేచినప్పుడు చెక్ చేసుకోండి. విశేషంగా వర్తమాన సమయంలో సబ్ కాన్షియస్లో అయినా కూడా ఎటువంటి భారము లేదు కదా. సబ్ కాన్షియస్లో కాదు కదా, స్వప్న మాత్రంగా కూడా భారం అనుభవం అవ్వకూడదు. డబల్ లైట్గా ఉండటమైతే ఇష్టం కదా. కనుక విశేషంగా ఈ హోంవర్క్ ఇస్తున్నాము. అమృతవేళ చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవటమైతే వస్తుంది కదా, కానీ చెక్ చేసుకోవటంతో పాటు కేవలం చెక్ చేసుకోవటం మాత్రమే కాకుండా చేంజ్ కూడా చేసుకోవాలి. నాది అన్న దానిని నీదిలోకి మార్చేయండి. నాది నీది కనుక చెక్ చేసుకోండి మరియు చేంజ్ చేసుకోండి. ఎందుకంటే బాప్దాదా పదే పదే వినిపిస్తున్నారు, సమయం మరియు స్వయం ఈ రెండింటినీ చూడండి. సమయం యొక్క వేగాన్ని కూడా చూడండి మరియు స్వయం యొక్క వేగాన్ని కూడా చూడండి. మళ్ళీ తర్వాత సమయం ఎంత వేగంగా వెళ్ళిపోయిందని మాకు తెలియనే తెలియలేదు అని అనకండి. కొంతమంది పిల్లలు ఏమనుకుంటున్నారంటే, ఒకవేళ ఇప్పుడు కాస్త డీలా పురుషార్థం ఉన్నా సరే అంతిమంలో దానిని వేగవంతం చేసేద్దాంలే అని. కాని బహుకాలపు అభ్యాసమే అంతిమంలో సహయోగిగా అవుతుంది. చక్రవర్తులుగా అయి చూడండి. అయ్యారు, కానీ కొంతమంది అయ్యారు, కొంతమంది అవ్వలేదు. నడుస్తున్నాము, చేస్తున్నాము, సంపన్నంగా అయిపోతాము అని అనడం కాదు. ఇప్పుడు నడవటం కాదు, చేయటం కాదు, ఎగరాలి. ఇప్పుడే ఎగిరే వేగం కావాలి. రెక్కలైతే లభించాయి కదా. ఉల్లాస ఉత్సాహాలు మరియు ధైర్యం అనే రెక్కలు అందరికీ లభించాయి. మరియు బాబా వరదానం కూడా ఉంది. వరదానం గుర్తుందా?
ధైర్యమనే ఒక్క అడుగు మీది మరియు వెయ్యి అడుగుల సహాయం బాబాది. ఎందుకంటే బాబాకు పిల్లలపై హృదయపూర్వకమైన ప్రేమ ఉంది. కనుక ప్రియమైన పిల్లలు శ్రమ పడుతుంటే బాబా చూడలేరు. ప్రేమ ఉన్నట్లయితే శ్రమ సమాప్తమైపోతుంది. శ్రమ మంచిగా అనిపిస్తుందా ఏమిటి? అలసిపోయి ఉన్నారు. అరవై మూడు జన్మలు భ్రమిస్తూ భ్రమిస్తూ శ్రమ పడుతూ అలసిపోయారు. ఇప్పుడు బాబా తన ప్రేమతో పిల్లల్ను భ్రమించేందుకు బదులుగా మూడు సింహాసనాలకు అధికారులుగా తయారు చేశారు. మూడు సింహాసనాలు ఏంటో తెలుసా? తెలియడమేమిటి? ఆ సింహాసన నివాసులుగా అయిపోయారు. భ్రుకుటి సింహాసన నివాసులు కూడా, బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారులు కూడా, మరియు భవిష్య విశ్వరాజ్య సింహాసనాధికారులు కూడా. బాప్దాదా పిల్లలందరినీ సింహాసనాధికారులుగా చూస్తున్నారు. ఇటువంటి పరమాత్మ హృదయ సింహాసనాన్ని మొత్తం కల్పంలో మరెప్పుడూ అనుభవం చేయలేరు. పాండవులు ఏమనుకుంటున్నారు? చక్రవర్తులేనా? చేతులెత్తుతున్నారు. సింహాసనాన్ని వదలకండి. దేహభానంలోకి వచ్చారు అనగా మట్టిలోకొచ్చినట్లు. ఈ దేహం మట్టితో సమానమైనది. సింహాసనాధికారులుగా అయ్యారు అంటే చక్రవర్తులుగా అయినట్లు. బాప్దాదా పిల్లలందరి పురుషార్థపు చార్ట్ను చెక్ చేస్తున్నారు. నాలుగు సబ్జెక్టులలో ఎవరెవరు ఎంతవరకు చేరుకున్నారు అని. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరి చార్ట్ను ఏ విషయంలో చెక్ చేశారంటే, బాప్దాదా ఏ ఏ ఖజానాలనైతే ఇచ్చారో ఆ అన్ని ఖజానాలను ఎంతవరకు జమ చేసుకున్నారు, జమా ఖాతాను చెక్ చేశారు. ఎందుకంటే ఖజానాలనైతే బాబా అందరికీ ఒకే విధంగా ఒకే పరిమాణంలో ఇచ్చారు. కొందరికి తక్కువ, కొందరికి ఎక్కువ ఇవ్వలేదు. ఖజానాలు జమ అయ్యాయి అన్నదానికి గుర్తేమిటి? ఖజానాల గురించైతే తెలుసు కదా. అన్నింటికంటే పెద్ద ఖజానా శ్రేష్ఠ సంకల్పాల ఖజానా. సంకల్పం కూడా ఖజానాయే. అలాగే వర్తమానంలోని సమయం కూడా చాలా పెద్ద ఖజానా. ఎందుకంటే వర్తమాన సమయంలో ఏది ప్రాప్తి చేసుకోవాలనుకున్నా, ఏ వరదానాన్ని తీసుకోవాలనుకున్నా, ఎంతగా స్వయాన్ని శ్రేష్టంగా తయారు చేసుకోవాలనుకున్నా అంతగా ఇప్పుడు తయారు చేసుకోగలరు. ఇప్పుడు లేకుంటే మరెప్పుడూ అవ్వదు.
సంకల్పాల ఖజానాను వ్యర్థంగా పోగొట్టటం అనగా తమ ప్రాప్తులను పోగొట్టుకోవటము. అలాగే సమయంలో ఒక్క క్షణాన్నైనా వ్యర్థంగా పోగొట్టుకుంటే, సఫలం చేసుకోకపోతే చాలా పోగొట్టుకున్నట్లు. అలాగే దాంతోపాటు జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, శక్తుల ఖజానా మరియు ప్రతి ఆత్మ ద్వారా మరియు పరమాత్మ ద్వారా లభించే ఆశీర్వాదాల ఖజానా. పురుషార్థంలో అన్నింటికంటే సహజమేమిటంటే ఆశీర్వాదాలను ఇవ్వండి మరియు ఆశీర్వాదాలను తీసుకోండి. సుఖాన్ని ఇవ్వండి మరియు సుఖాన్ని తీసుకోండి. దుఃఖాన్ని ఇవ్వకండి, దుఃఖాన్ని తీసుకోకండి. దుఃఖాన్ని ఇవ్వలేదు కదా అని కాదు, కానీ దుఃఖాన్ని తీసుకున్నా కూడా దుఃఖితులుగా అవుతారు కదా. కనుక ఆశీర్వాదాలను ఇవ్వండి, సుఖాన్ని ఇవ్వండి మరియు సుఖాన్ని తీసుకోండి. ఆశీర్వాదాలను ఇవ్వటం వస్తుందా? వస్తుందా? తీసుకోవటం కూడా వస్తుందా? ఎవరికైతే ఆశీర్వాదాలను ఇవ్వటం మరియు తీసుకోవటం వస్తుందో వారు చేతులెత్తండి. అచ్చా, అందరికీ వస్తుందా? అచ్చా, డబల్ విదేశీయులకు కూడా వస్తుందా? అభినందనలు. ఇవ్వటం కూడా వస్తుంది మరియు తీసుకోవడం కూడా వస్తుంది అంటే అభినందనలు. అందరికీ అభినందనలు. ఒకవేళ తీసుకోవటం కూడా వస్తే మరియు ఇవ్వటం కూడా వస్తే మరింకేం కావాలి? ఆశీర్వాదాలను తీసుకుంటూ వెళ్ళండి, ఆశీర్వాదాలను ఇస్తూ వెళ్ళండి, సంపన్నమైపోతారు. ఒకవేళ ఎవరైనా శాపనార్థాలు ఇస్తే ఏం చేస్తారు? తీసుకుంటారా? ఎవరైనా మీకు శాపనార్థాలు ఇస్తే ఏం చేస్తారు? తీసుకుంటారా? ఒకవేళ ఆ శాపనార్థాలు తీసుకున్నారు అంటే మరి మీలో స్వచ్ఛత ఉన్నట్లా? శాపనార్థాలైతే చెడు కదా. మీరు వాటిని తీసుకున్నారంటే, మీ లోపలికి వాటిని స్వీకరించినట్లయితే మీలో స్వచ్ఛత లేనట్లు కదా. ఒకవేళ ఏ కాస్తైనా డిఫెక్ట్ ఉంటే పర్ఫెక్ట్ అవ్వలేరు. ఒకవేళ ఎవరైనా పాడైపోయిన వస్తువునిస్తే మీరు తీసుకుంటారా? చాలా సుందరమైన ఫలమైనా ఒకవేళ పాడైపోయింది మీకు ఇస్తే ఆ ఫలం అందంగా ఉన్నా మీరు దాన్ని తీసుకుంటారా? తీసుకోరు కదా. లేదా బావుంది కదా, సరేలే ఇచ్చారు కదా తీసుకుందాము అని అంటారా? ఎప్పుడైనా ఎవరైనా శాపనార్థాలు ఇస్తే మీరు మనసులో లోపల ధారణ చేయకండి. ఇవి శాపనార్థాలు అని అర్థమవుతుంది, కానీ వాటిని లోపల ధారణ చేయకండి, లేదంటే డిఫెక్ట్ ఏర్పడుతుంది.
కనుకిప్పుడు ఈ సంవత్సరంలో, ఇప్పుడు పాత సంవత్సరంలో ఇంకా కొద్ది రోజులు మిగిలి ఉన్నాయి. మీ మనసులో దృఢ సంకల్పం చేయండి. ఇప్పుడు కూడా ఎవరి శాపనార్థాలైనా మనసులో ఉన్నట్లయితే వాటిని తొలగించి వేయండి. మరియు రేపటి నుండి ఆశీర్వాదాలను ఇస్తారు, ఆశీర్వాదాలను తీసుకుంటారు. అంగీకారమేనా? ఇష్టమేనా? కేవలం ఇష్టమేనా లేక చేయాల్సిందేనా? ఇష్టమైతే ఉంది, కానీ ఎవరైతే చెయ్యాల్సిందే, ఏం జరిగినా కానీ చెయ్యాల్సిందే అని భావిస్తున్నారో వారు చేతులెత్తండి. చెయ్యాల్సిందే. స్నేహి సహయోగులు ఎవరైతే ఈరోజు వచ్చారో వారు చేతులెత్తండి. స్నేహి సహయోగులు ఎవరైతే వచ్చారో బాప్దాదా వారికి అభినందనలు ఇస్తున్నారు. ఎందుకంటే సహయోగులు కూడా స్నేహిలు కూడా. కాని ఈరోజు మరొక అడుగును వేసి బాబా ఇంటికి అనగా మీ ఇంటికి వచ్చారు. కనుక మీ ఇంటికి వచ్చినందుకు అభినందనలు. అచ్చా, స్నేహి సహయోగులు ఎవరైతే వచ్చారో వారు కూడా ఆశీర్వాదాలను ఇస్తాము మరియు తీసుకుంటాము అని భావిస్తున్నారా? అలా అనుకుంటున్నారా? ధైర్యం పెడుతున్నారా? స్నేహి సహయోగులు ఎవరైతే ధైర్యాన్ని పెడతారో వారికి సహాయం లభిస్తుంది. చేతిని బాగా పైకెత్తండి. అచ్చా, అప్పుడిక మీరు కూడా సంపన్నులైపోతారు. అభినందనలు. అచ్చా, ఎవరైతే రెగ్యులర్ ఈశ్వరీయ విద్యార్థులో బ్రాహ్మణ జీవితంలో బాప్దాదాను కలుసుకునేందుకు మొదటిసారి వచ్చినా కానీ స్వయాన్ని ఎవరైతే బ్రాహ్మణులుగా భావిస్తున్నారో, రెగ్యులర్ విద్యార్థులుగా భావిస్తున్నారో వారు ఒకవేళ చెయ్యాల్సిందే అని భావిస్తున్నట్లయితే చేతులెత్తండి. ఆశీర్వాదాలను ఇస్తారా? ఆశీర్వాదాలను తీసుకుంటారా? చేస్తారా? టీచర్లు చేతులెత్తుతున్నారా? క్యాబిన్లో ఉండేవారు ఎత్తటం లేదు. మేమైతే ఇస్తూనే ఉన్నాము అని వీళ్ళు భావిస్తున్నారు. ఇప్పుడు చేయాల్సిందే. ఏం జరిగినా సరే ధైర్యం పెట్టండి, దృఢ సంకల్పం పెట్టండి. ఒకవేళ ఎప్పుడైనా ఆ శాపనార్థాల ప్రభావం పడింది అనుకోండి, అప్పుడు దానికి పది రెట్లు ఎక్కువ ఆశీర్వాదాలనిచ్చి దానిని సమాప్తం చేయాలి. ఒక్క శాపనార్థం యొక్క ప్రభావాన్ని పది రెట్లు ఆశీర్వాదాలను ఇచ్చి తేలిక చేసేయండి. అప్పుడు ధైర్యం వచ్చేస్తుంది.
నష్టమైతే మీకే జరుగుతుంది కదా. ఇతరులైతే శాపనార్థాలు ఇచ్చి వెళ్ళిపోతారు. కాని ఎవరు ఆ శాపనార్థాలను లోపల పెట్టుకున్నారు? దుఃఖితులుగా ఎవరవుతారు? తీసుకునేవారా లేక ఇచ్చేవారా? ఇచ్చేవారు కూడా దుఃఖితులుగా అవుతారు, కానీ తీసుకునేవారు ఎక్కువ దుఃఖితులుగా అవుతారు. ఇచ్చేవారైతే నిర్లక్ష్యులుగా ఉంటారు. ఈరోజు బాప్దాదా తమ హృదయంలోని విశేషమైన ఆశను వినిపిస్తున్నారు. బాప్దాదాకు పిల్లలందరి పట్ల, ప్రతి ఒక్క బిడ్డ పట్ల, వారు దేశంలో ఉన్నా లేక విదేశాల్లో ఉన్నా, వారు సహయోగులైనా సరే, ఎందుకంటే సహయోగులకు కూడా పరిచయం అయితే లభించింది కదా. మరి పరిచయం లభించినప్పుడు పరిచయం ద్వారా ప్రాప్తినైతే అందుకోవాలి కదా. కనుక బాప్దాదా ఆశ ఇదే, పిల్లలు ప్రతి ఒక్కరూ ఆశీర్వాదాలను ఇస్తూ ఉండాలి. ఆశీర్వాదాల ఖజానాను ఎంతగా జమ చేసుకోగలరో అంతగా చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఈ సమయంలో ఎన్ని ఆశీర్వాదాలను పోగు చేసుకుంటారో, జమ చేసుకుంటారో అంతగానే మీరు పూజ్యులుగా అయినప్పుడు ఆత్మలకు ఆశీర్వాదాలను ఇవ్వగలరు. ఇప్పుడు ఆశీర్వాదాలను కేవలం మీకు మీరు ఇచ్చుకోవటం కాదు, ద్వాపరం నుండి భక్తులకు కూడా ఆశీర్వాదాలను ఇవ్వాలి. కనుక అంతగా ఆశీర్వాదాల స్టాక్ను జమ చేసుకోవాలి. రాజా పిల్లలు కదా. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని రాజా పిల్లలుగా చూస్తారు, తక్కువగా చూడరు. అచ్చా, బాప్దాదా యొక్క ఆశను అండర్లైన్ చేసుకున్నారా? ఎవరైతే చేసుకున్నారో వారి చేతులెత్తండి. చేసుకున్నారా? అచ్చా, బాప్దాదా ఆరు నెలల హోంవర్క్ను కూడా ఇచ్చారు, గుర్తుందా? టీచర్లకు గుర్తుందా? కానీ ఈ దృఢ సంకల్పం యొక్క రిజల్ట్ను ఒక్క నెల కోసం చూస్తాము. ఎందుకంటే కొత్త సంవత్సరం అయితే త్వరలోనే ప్రారంభమవ్వబోతుంది. మీది ఆరు నెలల హోంవర్క్, కానీ ఈ ఒక్క నెల కోసం దృఢ సంకల్పం యొక్క రిజల్ట్ చూస్తాము. సరేనా? టీచర్లు ఒక నెల సరేనా? పాండవులు సరేనా? అచ్చా, ఎవరైతే మొదటిసారి మధుబన్కు వచ్చారో వారు చేతులెత్తండి. చాలా మంచిది. చూడండి, బాప్దాదాకు సదా కొత్త పిల్లలు చాలా ఇష్టం అనిపిస్తారు. కానీ కొత్త పిల్లలు ఎలాంటి వారంటే, వృక్షంలో చిన్న చిన్న ఆకులు రావటం మొదలవుతుంది కదా, అవి పక్షులకు చాలా ఇష్టం అనిపిస్తాయి. అలాగే కొత్త కొత్తగా వచ్చే పిల్లలు ఎవరైతే ఉంటారో వారు మాయకు కూడా చాలా ఇష్టం అనిపిస్తారు. అందుకే కొత్త పిల్లలు ఎవరైతే ఉన్నారో వారిలోని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మీ నవీనతను చెక్ చేసుకోండి.
ఈరోజు మాలో ఏ నవీనతను తీసుకొచ్చాము, ఏ విశేష గుణాన్ని, ఏ శక్తిని స్వయంలో విశేషంగా ధారణ చేశాము కనుక చెక్ చేసుకుంటూ ఉంటే, స్వయాన్ని పరిపక్వంగా చేసుకుంటూ ఉంటే సురక్షితంగా ఉంటారు, అమరులుగా ఉంటారు. కనుక అమరులుగా ఉండండి. అమర పదవిని పొందాల్సిందే. అచ్చా, నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తులకు, సదా ఆత్మిక శుద్ధ గర్వంలో నషాలో ఉండే శ్రేష్ఠాత్మలకు, ప్రాప్తించిన ఖజానాలను సదా జమా ఖాతాలో పెంచుకునే తీవ్ర పురుషార్థి ఆత్మలకు, సదా ఒకే సమయంలో మూడు రకాల సేవలను చేసే శ్రేష్ఠ సేవాధారి పిల్లలకు బాప్దాదాల ప్రియ స్మృతులు, పదమాల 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 రెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: సర్వశక్తులను ఆర్డర్ అనుసారంగా తమ సహయోగిగా చేసుకునే ప్రకృతి జీత్ భవ. అన్నింటికంటే అతిపెద్ద దాసి ప్రకృతి. ఏ పిల్లలైతే ప్రకృతి జీతులుగా అయ్యే వరదానాన్ని ప్రాప్తి చేసుకుంటారో వారి ఆజ్ఞానుసారంగా సర్వశక్తులు మరియు ప్రకృతి రూపీ దాసి కార్యం చేస్తాయి, అనగా సమయానికి సహయోగాన్ని ఇస్తాయి. కానీ ఒకవేళ ప్రకృతి జీతులుగా అయ్యేందుకు బదులుగా నిర్లక్ష్యపు నిద్రలో లేక అల్పకాలికమైన ప్రాప్తి యొక్క నషాలో లేక వ్యర్థ సంకల్పాల నాట్యంలో నిమగ్నమై తమ సమయాన్ని పోగొట్టుకున్నట్లయితే ఆ శక్తులు ఆజ్ఞానుసారంగా కార్యం చేయలేవు. అందుకే చెక్ చేసుకోండి. మొదట ముఖ్యమైన సంకల్ప శక్తి, నిర్ణయ శక్తి మరియు సంస్కార శక్తి మూడు ఆర్డర్లో ఉన్నాయా? స్లోగన్: బాప్దాదా యొక్క గుణగానం చేస్తూ ఉన్నట్లయితే స్వయం కూడా గుణమూర్తులుగా అయిపోతారు. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. కంబైన్డ్ సేవ లేకుండా సఫలత అసంభవం. వెళ్లేది సేవ చేయటానికి, కానీ తిరిగొచ్చిన తర్వాత మాయ వచ్చింది, మూడాఫ్ అయింది, డిస్టర్బ్ అయ్యాము అని అనటం కాదు. అందుకే అండర్లైన్ చేసుకోండి. సేవలో సఫలతకు మరియు సేవలో వృద్ధికి సాధనము స్వసేవ మరియు సర్వుల కంబైన్డ్ సేవ. ఓం శాంతి.